దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థము జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యులు విశ్వకర్మ దంపతులకు సరస్వతి నదీ తీరంలో కీలకనామ సంవత్సరము కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్రీస్తు శకము పదహారు వందల ఎనిమిదిలో జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించారు. అత్రిముని ఆశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాగిరి మఠాధిపతులు యనమదల వీరభోజయాచార్యులు వీర పాపమాంబ దంపతులకు దత్తపుత్రుగా బాల్యం గడిపారు.
వెనకాలకు జరగండి, వెనకాలకు జరగండి.
కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు స్వామివారు. బనగానపల్లి గరిమిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలం చేశారు. రవ్వలకొండలో సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞానాన్ని రచించి యాగంటి గృహంలో తప చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించి ఇచ్చిన నీలమఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. తాను శిల్పీకరించిన వీరభద్రస్వామి శిలా విగ్రహాన్ని అల్లాడుపల్లిలో ప్రతిష్ఠించారు. కందిమల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని పెదకొమ్మెల శివకోటయాచారి పుత్రిక గోవిందమామను వివాహం చేసుకున్నారు. ఐదు మంది కుమారులు, ఒక కుమార్తె సంతానం పొందారు. శిష్యగణ సమేతముగా దేశం నలుమూలలా సంచరించి వేదాంత తత్వ ప్రచారం గావించారు. మహామతి గారి దగ్గరికి చెందిన సిద్ధయ్యను శిష్యుడిగా స్వీకరించారు. సిద్ధవటము, కడప, కర్నూలు, బనగానపల్లె నవాబులు మన్ననలు పొంది హిందూ మహామతీయ సఖ్యతను చేకూర్చారు. పుష్పగిరిలో బ్రహ్మరథ సత్కారం పొందారు. శరీరములో దేవతలను చూడాలని భార్య ఖండించిన హరిజనుడు కక్కయ్యకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్తమ్మకు జీవం పోశారు. సిద్ధవటం నవాబుచే ఏడెకరాల చిన్న స్థలంలో మఠం నిర్మించుకున్నారు. తన పుత్రిక వీరనారాయణమ్మ పౌత్ర పరంపరయే అనువంశికంగా మఠాధిపత్యం వహిస్తుందని ఆశీర్వదించారు. కలియుగంలో పాపభారం అధికమైనప్పుడు తాను వీరభోగ వసంతరాయలుగా జన్మించి ధర్మ సంస్థాపనం గావిస్తానన్నారు. జగద్గురు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పూర్ణాయుష్యు ఎనభై ఐదు సంవత్సరాలు బహిః ప్రపంచంలో గడిపి క్రీస్తు శకము పదహారు వందల తొంభై మూడులో శ్రీముఖనామ సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి రోజు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ట వహించారు. నాటి నుండి జగత్ కళ్యాణం కోసం యోగా నిద్ర ముద్రితులై భక్తాలు నిరాధన స్వీకరిస్తున్నారు.
చెప్పలేదంతనగా పొయ్యేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. చెప్పలేదంతనగ పొయ్యరు తపదిదిగో గురుని వాక్యము తపు త్రోవల పోవు వారల చపరించే మింగు శక్తులు చెప్పలేదంతనగ పొయ్యేరు నరురార గురుని చిరి మొక్కితి బ్రతుక నేర్చేరు. మొప్పతనమున మోసపోయేరు అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏమేనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏమేనో మరి, గుప్పు గుప్పున దాటిపోయ్యరు గురపడుగులు ఏరు పడును చెప్పలేదంతనగ పొయ్యేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. తాకు తప్పులు తలచకున్నారు తార్కాణమైతే తగువెక్కువ తెలియనేత్తూరు. జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, కవి శోకము చేసి ప్రజలు కాయకసురులు నమిలి తత్తురు చెప్పలేదంతనగ పొయ్యేరు నరురార గురుని చిరి మొక్కితి బ్రతుక నేర్చేరు. కేక వేసియు ప్రాణమిడిసేరు రాకాసి మూకలు కగబట్టి కలవరించేను. ఆకసమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను, ఆకసమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను, లోకమందలి జనములందరూ నిరునిప్పున మునిగిపోదురు చెప్పలేదంతనగ పొయ్యేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. అగలు విడిచి పొగలు దాటేరు అదిగాక పట్ట పగలు చుక్కలు చూచి భ్రమచేరు. అగలు విడిచి పొగలు దాటేరు అదిగాక పట్ట పగలు చుక్కలు చూచి భ్రమచేరు. పొగులు పొగులు ధనులు మింటను పుటి ఏగిన పిమ్మటాను, పొగులు పొగులు ధనులు మింటను పుటి ఏగిన పిమ్మటాను, దిగులు పడచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులౌదురు చెప్పలేదంతనగ పొయ్యేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు.
పాదకులు పదట కలిసేరు, పుణ్యాత్ములైన సాధకులు సంతసించేరు. భూతలంబున నిట్టి వింతలు పుటియనగిన పిమ్మటాను, భూతలంబున నిట్టి వింతలు పుటియనగిన పిమ్మటాను, నీతి కృతయుగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద తెలియను. నీతి కృతయుగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద తెలియను. చెప్పలేదంటనకపోయేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు ఎందెందు చూచిన యముని పురికే నడవమందూరు. వేడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు, వేడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు, ఎడు దీవులు ఏక చక్రము ఎలును బ్రహ్మాండమంత, ఎడు దీవులు ఏక చక్రము ఎలును బ్రహ్మాండమంత, చెప్పలేదంతనగపోయేరు నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు.